రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులంతా ఆనందంగా జరుపుకునే పండుగనే మకర సంక్రాంతి. రైతన్నలు పండించిన పంట ఉత్పత్తులన్నీ ఇంటికి వచ్చే వేళ ఆనందంతో జరుపుకునే పర్వదినం. ముఖ్యంగా సూర్యుడు దక్షిణాయనం నుండి ఉత్తరాయణంలోకి ప్రవేశించడాన్ని మకర సంక్రాంతి అంటారు. పట్టణాల నుంచి గ్రామీణ ప్రాంతాల వరకు ఎంతో ఆనందంగా 3 రోజుల పాటు జరుపుకునే ఈ పండగకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రమేష్ అందిస్తారు.
పండగల్లో పెద్ద పండగ మకర సంక్రాంతి. మకర సంక్రాంతి అనగానే మరి ఏదైతే తెలుగు ప్రజల పండగ, పెద్ద పండగ భావిస్తూ ఉంటారో, మరి దీనికి సంబంధించి మరి ఏదైతే సూర్యుడు దక్షిణయానం నుంచి ఉత్తరయానంలోకి ప్రవేశించడాన్ని మకర సంక్రాంతి అంటారు. ఈ సంక్రాంతికి సంబంధించి మరి పట్టణాలతో పాటు ఇటు గ్రామీణ ప్రాంతాల్లో కూడా ప్రజలంతా కూడా మరి ఏదైతే ఉదయాన్నే లేచి ఇంటిని అలంకరించుకొని ఏదైతే ఇంటి ముందు రంగవల్లులతోటి చాలా ఆనందంగా గడుపుతూ ఉంటారు. దీనికి సంబంధించి ముఖ్యంగా రైతులు ఏదైతే ఆరుగాల నుంచి ఏరువాక దాకా పండించిన పంట ఉత్పత్తులన్నీ కూడా ఇల్లు చేరుకుంటాయి. సో ఈ ధాన్యం అంతా ఇల్లు చేరుకోవడంతో కొత్త పండుగను మరి ఎంతో సంబరంగా మరి జరుపుకుంటూ ఉంటారు. దీనికి సంబంధించి మరి ఉదయం నుంచి ఒక దిక్కు పల్లె ప్రాంతాల్లో గంగిరెద్దులతోటి విన్యాసాలు, అదేవిధంగా హరిదాసుల మరి కీర్తనలతోటి చాలా 3 రోజుల పాటు చాలా ఆనందంగా ఈ పండుగను జరుపుకుంటూ ఉంటారు. మనం చూసుకున్నట్టయితే మరి ఏదైతే కొమరంభీం జిల్లాలో చూసుకున్నట్టయితే ఇది మరి మారుమూల గ్రామము, ఇక్కడ ఆదివాసులు ఉంటారు. ఇదంతా కూడా మరి రిమోటెడ్ ఏరియా, గ్రామీణ ప్రాంతాలు. ఈ గ్రామీణ ప్రాంతాల్లో కూడా మరి సంక్రాంతికి సంబరాలకు సంబంధించి మరి కుటుంబాలు ఏదైతే ఎక్కడెక్కడో ఉన్న కుటుంబాలంతా వారి సొంత గ్రామాలకు చేరుకొని ఇక్కడ మరి వాళ్ళ చాలా ఆనందంగా ఈ పండుగ వాతావరణంలో మరి వాళ్ళంతా జరుపుకుంటూ ఉంటారు. మనం చూసుకున్నట్టయితే ఇప్పుడు ఇక్కడ చూస్తున్నాము, ఏదైతే మహిళలు ఉదయం నుంచి కూడా ఇక్కడ ముగ్గుల్లో నిమగ్నమై ఉన్నారు. రంగవల్లులు ఇంటికి చాలా అందాన్ని తెచ్చే రంగవల్లులు వేస్తూ ఉన్నారు. చెప్పండి మేడం, ఎలా ఉంది సంక్రాంతి? మరి గిరిజన ప్రాంతాల్లో కూడా రిమోటెడ్ ఏరియాలో కూడా బాగా జరుపుకుంటారు. సంక్రాంతికి సంబంధించి మీరు ఏం మాట్లాడదలుచుకుంటున్నారు? చెప్పండి.
అందరికీ నమస్కారం. సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మేము ముగ్గులు పిండి వంటలతో కుటుంబ సభ్యులందరితో ఆనందంగా జరుపుకుంటున్నాం.
కూడా 4 రోజుల పాటు జరుగుతుంది. ఇది తెలుగువారి పండుగగా మరి చాలా ప్రసిద్ధిగాంచింది. మరి ఇది ఒక ఆంధ్రాకే పరిమితం కాకుండా రెండు రాష్ట్రాలు విభజన అయినప్పటికీ కూడా అటు ఆంధ్రాతో పాటు తెలంగాణలో కూడా ఇది మొట్టమొదటి పండుగ మరి జనవరి మాసంలో జరుగుతుంది.
మకర రాశిలో మరి ఆ సూర్యుడు ప్రవేశిస్తాడు కాబట్టి ఖచ్చితంగా మరి అగ్నికి ఆహుతి కాకుండా ఈ మకర సంక్రాంతి జరుపుకోవడం అనేది ఆనవాయితీగా వస్తుంది. మరి ఈరోజు ఈ 4 రోజులు ఫస్ట్ మరి భోగి, భోగి రోజు చిన్నపిల్లలు కానివ్వండి, దంపతులు కానివ్వండి, రేగి పళ్ళు బంతి పూలతోటి మరి తలస్నానం చేసినట్లయితే, నువ్వుల నూనె రాసి తలస్నానం చేసినట్లయితే కిట్కా క్రీములు లేకుండా దిష్టి తగలకుండా ఉంటుందనేది మరి పెద్దలు చెప్పినటువంటి. ఆ పండగ అంటేనే ఈరోజు పిండి వంటలు. పిండి వంటలు ఎందుకు చేస్తారంటే ఖచ్చితంగా రైతుకు సంబంధించిన విషయము. మరి ఏ పండక్కి కూడా మరి ఏ దినుసు రాదు. వడ్ల గింజలు కానీ, పప్పు దినుసులు కానీ, మరి గోధుమ గింజలు కానీ ఏవి కూడా రావు. మరి మకర సంక్రాంతికే మరి వడ్లు అనేది వస్తాయి కాబట్టి మరి వడ్ల గింజలతోటి బియ్యంతో కొత్త బియ్యం పాయసం అండి, మరి పప్పు దినుసులతోటి పిండి వంటలు చేసుకొని మరి కుటుంబ సభ్యులంతా కూడా సంతోషంగా భగవంతునికి నైవేద్యం పెట్టి సమర్పించుకొని ఈ పండుగను మరి చేసుకుంటారు. మూడో రోజు కనుము అనేది భర్తలు కానీ యువత కానీ మరి గాలిపటాన్ని ఏదైతే ఆకాశానికి నక్షత్రంలో చూస్తూ మరి గాలిపటాన్ని ఎగరవేస్తారో ఆ గాలిపటానికి కట్టినటువంటి దారం ఏదైతే ఉందో అది భార్యాభర్తల మరి హృదయానికి సంబంధించింది.
మొత్తం మీద ఏదైతే కొత్త కాంతులు, కొత్త పంట, కొత్త ధాన్యంతో ఇల్లు నిండుకుంటుంది. అదేవిధంగా సమస్త ప్రజానికంతో పాటు రైతుల మరి జీవితాల్లో మరింత కాంతులు నింపాలని మనము కోరుకున్నాం. కెమెరా పర్సన్ రాజ్ కుమార్తో రమేష్, కొమరంభీం జిల్లా నుంచి.